Audio Jungle.
HBN టీవీకి స్వాగతం. జనగామలో రెండు వందల మీటర్ల భారీ జాతీయ జెండాతో రాజ్య హర్ ఘర్ తిరంగా యాత్ర కార్యక్రమంలో భాగంగా జనగామ పట్టణంలో నేడు బీజేపీ ఆధ్వర్యంలో రెండు వందల మీటర్ల భారీ జాతీయ జెండాతో ర్యాలీ నిర్వహించారు. పట్టణంలోని నెహ్రూ పార్క్ నుంచి ఆర్టీసీ చౌరస్తా వరకు విద్యార్థులతో కలిసి భారీ ర్యాలీ తీశారు. విద్యార్థులు, యువత దేశభక్తిని పెంపొందించుకోవాలని జిల్లా బీజేపీ అధ్యక్షుడు సౌండ రమేష్ పిలుపునిచ్చారు.
ఉన్నది. ఇంతకుముందు చెప్పిర్రు మిత్రులు, మనలో పట్టే ఎంతో మంది సంఘ విద్రోహ శక్తులు ఈ రోజు మన భారతదేశంలో మన కళ్ళు కప్పి ఈ దేశానికి నష్టం చేసే విధంగా లోపట దేశభక్తిని పెంపొందించాలనే సంకల్పంతో ఈ రోజు జనగామ జిల్లా కేంద్రంగా ఈ రోజు జాతీయ పతాకాన్ని చేతబూని ఈ రోజు ర్యాలీగా ఈ రోజు విద్యార్థులు కావచ్చు, యువత కావచ్చు, మరి భారతీయ సోదరులందరూ ఇవాళ భారతదేశం కోసం ఈ దేశానికి నేనున్నాను అని చెప్పి మరి సైనికులను దృష్టిలో పెట్టుకొని వారికి ప్రత్యేకమైనటువంటి సింధూర్లో జరిగినటువంటి ఆపరేషన్ మీ అందరూ చూసిండ్రు. మరి సింధూర్ ఆపరేషన్ను విజయవంతం చేసిన సైనికులకు పాదాభివందనాలు చేసుకుంటూ ఇవాళ జై జవాన్ జై కిసాన్ అంటూ ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున జనగామ జిల్లా లోపట ఈ సాంఘీభావంగా జై జవాన్ జై కిసాన్ అంటూ సైనికులకు సాంఘీభావంగా ఈ రోజు ఈ ర్యాలీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీ లోపల పెద్ద ఎత్తున విద్యార్థులు, యువత పాల్గొని విజయవంతం చేసినందుకు వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భారత్ మాతా కీ భారత్.